తిట్టారు. వాడు ఏమన్నాడు పోయినసారి, కోడి కత్తింది, హాహా కోడి కత్తి అన్నాడు. ఆడెవడో వేస్ట్ గాడు అంటాడు. ఎవడంటే గ్లాసా, ఆడు అసలు మనిషేనండి. గ్లాసు పగిలిపోతే తెలిస్తే పవన్ పదన ఉంటుంది అంటున్నాడు. ఆ ముండ తెలుసు, పగిలిన గ్లాస్ ఏమవుద్ది, చెత్తలో పారేస్తాం. పగిలిన గ్లాస్ చెత్తలో పారేస్తాం. ఆడేమన్నాడు, గ్లాసు పగిలితే పదును ఎక్కుద్దంట. ఎవడండి రాజకీయ నాయకుడు అండి? ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీ పెట్టాడంటే ప్రజలకు నేను ఇది చేస్తా, అతను ఏం చేశాడు, మేమేం చేస్తాం, మీరే చెప్పండి. అంతేగాని తొక్కుతాను నరుకుతాను ఏంటండి రెచ్చగొడతాం, ఏంటి రెచ్చగొట్టం? హమాసులా ఇళ్ళు, వీళ్ళు ఉగ్రవాదులు, ఉగ్రవాదులు తయారు చేస్తున్నాడు అతను. ఏంటి తొక్కేదాడు? నూట యాభై సీట్లు వచ్చినాయండి, ఆడికేం వచ్చింది? మొన్న రెండు చోట్ల గెలవలేదు. ఏంటి ఆడు తొక్కేది? బోషాడు తొక్కాలి. ఏం తొక్కుతాడు ఆడు? పిఠాపురం కాదు, ఏటు టీడీపీ వాళ్ళు వేయరు.
పిఠాపురం నుంచి గెలుసుద్దండి ఈసారి.
ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవ్వవు టీడీపీ ఓటు, ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవ్వదు. పిఠాపురం కాదు, వాడు ఎక్కడి నుంచినా టీడీపీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వదు ఓటు. ఛాలెంజ్ చేస్తాను నేను. అదిగా నిన్నగా ఫోర్ డేస్ బ్యాకేగా ఉంది, వర్మని తిట్టారు వాళ్ళు, తిట్టారుగా వర్మని. అరే సిగ్గు ఉందా లేదా, ఆ జెండా మొత్తం ఆ జెండాకి సపోర్ట్ చేస్తామేంట్రా అని. పిఠాపురం కాదు, ఎక్కడైనా సరే ఈ గ్లాసు వాడు ఆడికేయడు, ఈడు ఆడికేయడు. హండ్రెడ్ పర్సెంట్ అండి, రాసుకోండి. One ten to one thirty దాటితే చెప్పలేము. మనం చెప్పేది కదండి, సామాన్య మానవుల దగ్గరికి వెళ్ళండి, ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి వెళ్ళండి. నువ్వేం అభివృద్ధి ఏం చేసావు, నీకేం వచ్చింది? మూడు గంటల తెల్లారుజామున ఐదు గంటలు పోతుందండి. Government central central government employee కూడా రావట్లేదు శాలరీ. మూడు మూడు గంటలు ఐదు గంటల కంచి ఇచ్చేస్తున్నారు వాలంటీర్స్. అమ్మ నీకు ఎట్లా బాగుంది, బాగుందా లేదా, జ్వరం ఉందా, లెగలేదా, ఎందుకు లెగలేదని ఏ దరిద్రుడు వచ్చి అడిగాడండి. ఇంతమంది నాయకులు ఇప్పుడు తిరుగుతున్నారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని. వాలంటీర్లు నుంచి ఏమన్నాడండి, అరవై వేల మంది పోయాడంటే వీడు ఎన్ఐఏ వాళ్ళు చెప్పారంటే వీడికి. ఎన్ఐఏ వాళ్ళు ఎవరు? నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ వాళ్ళు వీడికి చెప్పారంట చంద్ర వీడికి పవన్ కళ్యాణ్కి అరవై వేల మంది తప్పిపోయారండి. ఇప్పుడు వాలంటీర్స్ ఎవరండి? మన పక్కన వాళ్ళే ఉంది వాలంటీర్స్, మేనల్లుళ్ళు, మే మేనకోళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, పిల్లలు కానీ, చుట్టుపక్కల మనోళ్ళకి ఉంది వాలంటీర్స్, మనోళ్ళకి ఉంది. అంటే వీడు చెప్పకుండా ఒకటి చెప్పాలంటే వాలంటీర్స్ ఎక్కడైనా మిస్ అయితే ఎవరికి వెళ్తుందండి ఇది? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? వీడికి చెప్తారు వచ్చి. నిన్నగా మొన్న ఏమన్నాడు, వాలంటీర్స్ గోను సంచులు <laughs> గోను సంచులు ముచ్చే ఉద్యోగాలు వీళ్ళకన్నాడు. ఇప్పుడు పదివేలు ఇస్తాడంట. నమ్ముతారండి? నమ్ముతారండి. వాడు చేసేది ఇరవై మూడు సీట్లు ఎందుకు వస్తాయండి వాడికి? వాడి మాట నమ్మడండి. వాళ్ళ జీవితమే ఎవడో ఒకటి నెమ్మడి పెట్టుకోవాల్సిందే వాడిని. మీకు భయపడబట్టే కదండి. పులి బయటకు వస్తే ఎట్లా ఉంటుంది? పులి బయటకు వస్తే ఎట్లా ఉంటుందండి? ఇలా ఉంటుంది. అతను బయటకు రాకుండా అంతసేపు వీళ్ళు చూసుకో, వాళ్ళు ఏమన్నా రెచ్చగొట్టండి, మేము రెచ్చిపోమండి. మా నాయకుడు అంటే లేచిపోతారు, పుచ్చకాయలు లేచినట్టు లేదు తలకాయలు. మాకు అభిమానులు లేరా? మేము లేమా? అందరూ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, తిన్నోళ్ళు అందరూ, తిన్నోళ్ళు అందరూ. అతను తిన్న సొమ్ము ఎవరు అండి తిన్నది? వీడు ఏమన్నాడు, శ్రీలంక అయిపోద్దంట. ఇన్ని పథకాలు ఎత్తే శ్రీలంక అయిపోద్ది అన్నాడు. వీడు ముగ్గురు కనమంటాడు ముండ, ఈ ముండ ఒకటి కన్నాడు, వీడు కొడుకు ఒకటి కన్నాడు.
Please subscribe Dot News.